ఏపీ సర్కార్ పాత కేసుల్ని తిరగదోడుతోంది. వైసీపీ నేతలకు పాత కేసులు వెంటాడుతూ ఉండడంతో ఒక్కొక్కరిగా ఇప్పుడు కోర్టు మెట్లెక్కుతున్నారు. We want bail అంటూ హైకోర్టుని ముందస్తు బెయిల్ కోసం అభ్యర్థిస్తున్నారు. ఇవాళ వైసీపీ నేతల పిటిషన్లపై విచారించబోతోంది ఏపీ హైకోర్టు.
అధికారంలో ఉన్నప్పుడు లైట్ తీసుకున్న కేసులు ఇప్పుడు వైసీపీ నేతలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. పాత కేసులను కూటమి ప్రభుత్వం తవ్వితీస్తుండటంతో ఎప్పుడు ఎవరిని జైలుకు పంపుతారో అని భయపడిపోతున్నారు. ప్రధానంగా వైసీపీ హయాంలో టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసును సీరియస్గా తీసుకుంది ఏపీ సర్కార్. ఈ కేసును సిట్కు అప్పగించడంతో విచారణ స్పీడప్ అయింది. ఈ నేపథ్యంలో వైసీపీ ముఖ్య నాయకులు హైకోర్టు బాట పట్టారు. టీడీపీ ఆఫీసుపై దాడి చేసిన వారితో పాటు చేయించిన వారిపైన కూపీలాగుతోంది సిట్. ఈ నేపథ్యంలో టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు సజ్జల రామకృష్ణారెడ్డి. ఇదే కేసులో మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి సైతం ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్ లాంటి నేతలు, వారి అనుచరులు ప్రత్యక్షంగా పరోక్షంగా నాటి దాడిలో పాల్గొన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇప్పటికే ఈ కేసులో ఎనిమిది మందిని అరెస్టు చేశారు. దీంతో లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్ కూడా హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. లేళ్ల అప్పిరెడ్డి పిటిషన్ను విచారించిన హైకోర్టు ఇవాళ్టికి కేసు వాయిదా వేసింది. అప్పిరెడ్డితో పాటు సజ్జల, ఆర్కే, దేవినేని అవినాష్ పిటిషన్లను అన్నిటినీ కలిపి విచారణ చేయనుంది ఏపీ హైకోర్టు. అటు చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో ముందస్తు బెయిల్ దాఖలు చేశారు జోగి రమేష్. వైసీపీ నాయకుల అన్ని పిటిషన్లను ఇవాళ విచారించనున్న ఏపీ హైకోర్టు ఏం తీర్పిస్తుందోనని సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.